మామా నమస్తే, ఎటు పోతున్నావే?
నమస్తే నమస్తే. కైకిలో దొరుకుతారు రేపు పొద్దున రోడ్డు చెక్కిపోయాలి.
కైకిలోళ్ళు కావాలనా? మనదేనా పొలం? దొరుకుతలేరా?
దొరుకుతలేరు.
మేము ఇద్దరం వత్తంతి పక్కనే మరిగా.
అత్త మరి పొద్దున పక్క మళ్ళా మళ్ళీ మర్చిపోకూరి.
ఏ సరే మామా.
సరే ఓకే.
అరే మా సుబ్బత్తదిరా, రేపు పోదాంరా.
నీ సంతోషం కోసం నన్ను బలి చేయబడుతుంది.
అరే నీ కాలు మోక్తారా కొద్దిగా రారా ప్లీజ్, అర్థం చేసుకోరా నా సిచ్యువేషన్. మామా నువ్వు కట్టపడి కాడ ఊకోపో, మేము ఒడ్డు పెడతాం పో.
మనం ఎప్పుడు చేసే పని ఏది?
ఎప్పుడు చేసే పని కానీ కొద్దిగా ఊకోపో, మా ఇద్దరిని కైకిల్లే ఉంటివి.
కైకిలో పెట్టి మనం చేయకుండా ఎట్టుంటుంది? మనసుకు దాగుతారు దాకుతా వద్దా?
కూసోపో, నువ్వు చెప్తున్నాడేంద్రా మా మామ.
అవురా, మీ మాకేమో ఉరుకురికి పని చేయబడుతుంది, మాకు పనికి రమ్మంటే రావు, వడ్డీ నచ్చి చూసుకుంటావు ఇటున్న పని అటు చేయనే చేయవు.
అరే కైకిలు వచ్చినాం రా వారి, కైకిలు వస్తే వేయాలి.
చేసుడు కాదు, మీ మామను ఒడ్డు పెట్టకంటావు, మా ఇద్దరిని ఒడ్డు ఎక్కువ అంటావు ఏంద్రా నువ్వు?
అరే అప్పటికి అరుచుకుంటారా, అప్పటికి మా వాళ్ళకి కొద్దిగా అరుచుకోవాలి.
ఉన్నాయి సుక్క ముక్క ఉన్నాయి కొద్ది దెబ్బ దెబ్బ కానీ
సుక్క ముక్కనా? అరే సుక్క ముక్క అరుచుకుంటున్నాట. కొద్దిగా దూపు అవుతుంది, కొద్దిగా నీళ్ళు తెప్పియలేవే, పొద్దుగాల నుంచి ఎక్క పడుతుంది.
వీడు దూప కాకుండా దూప అంటాడు, సుబ్బిని రామంటే సుబ్బితో ముచ్చ పెట్టుకుంటుంటాడు వీడు.
అరే మైసా ఏం కొడుతున్నావురా?
అరే దూప అంటున్నారా?
మామ నీళ్ళు తెప్పిపోయే.
అప్పుడే చెప్పినా బిడ్డ చెప్తుంది కావచ్చు.
నువ్వైతే ఎక్కువ నాకనే ఎక్కువ వచ్చి
నాన్న ఇగో మంచి నీళ్ళు తెమ్మన్నావు కదా,
మామ నాకు అదనవుతుంది మరదలు అవుతుంది?
నీకు ఎన్ని సంవత్సరాలు?
నాకు ఇరవై మూడు
బిడ్డకి ఇరవై రెండు.
అయితే మరదలు అవుతుంది కా?
అయితే దాదా ఇంకో నీళ్ళ దాదా పని చేయి.
కొన్ని నీళ్ళు ఎక్కువ పట్టుకొత్తేమో
సరే అవి
మామ. పొద్దుగాంచె నీళ్ళు తెచ్చినావా?
ఏ చల్లనే ఉండే నీళ్ళు లేకుండా ఏం కాదు.
నువ్వు నీళ్ళు అంటావు, తిన్నావంటావు, నా మక్కిలు ఆపుతున్నావురా నువ్వు. చెప్పు ముచ్చ మంచిగా ఎట్లా నా మక్కిలు ఆపుతావు ఎట్లని ఎలా?
ఓరు మైసా ఆగు ఆగు. అబ్బా తిన్నావా?
నీకెందుకు?
బుజ్జి అట్లా రా, తిన్నా అంటే అయిపోతుంది.
మామ మన మరదలు ఏ పడి చదివిందే?
Degree first year
Degree first ఇయరా? అరే మంక నాంతే చదివిందిరా.
కానీ ఒకటే దెబ్బ
మామ చదువు బంద్ చేపి డిగ్రీ చాలు, ఎందుకంటే ఎప్పుడన్నా ఇప్పుడు లోకం మంచిగా లేదు. ఆ దుకాణం నుంచే పట్టణ గిరాక్ అవుతుంది నీకు, బంద్ చేయి.
ఎంత ఇక బంద్ చేస్తామని
అయితవే కానీ లగ్గం ఎప్పుడు చేస్తావే మరి?
సంవత్సరం సంవత్సరం తర్వాత చేస్తా.
ఇప్పుడు చెయ్యకే, నీకేమైనా తలకాయ ఉందా? ఆమె వయసు ఎంత?
ఇరవై రెండు
ఇరవై రెండు. ఇప్పుడే లగ్గం చేస్తారా? ఆగాలి ఒక ఐదు సంవత్సరాలు. అవురా?
అయినా నా లగ్గం గురించి నీకెందుకు?
బాగా కదా అట్లా అనద్దు, బుద్ధి మాట చెప్తుండే కదా.
నాకు తెలుసురా నువ్వు ఎందుకు కావంటున్నావు. మూడు సంవత్సరాలు లైన్లో పెడతావు, ముగ్గులో దించుతావు, నారాయణ కొంప ముంచుతావు.
సరే నాన్న నేను పోతాన్నా.
ఎలాగో
మామ మన మరదల్ని ఆడికెళ్ళేందుకు నీళ్ళు మోపించినవే, నేను పోయి తెచ్చుకోపోదునా?
మీరే నీళ్ళు కావాలి మరదలు ఏమంటారు మళ్ళా.
ఆయనకో రోగం పాడైంది, ఏమైనా నీళ్ళు తాగుతా అంటాడు. అయితవే కానీ ఇప్పుడే ఏక మామ లగ్గం మరదలకి.
సరే సరే కానీ కానీ పోదు.
సరే
కొంపలు ముంచటోనివిరా నువ్వు. ముంచు సర్వం ముంచు నారాయణ కొంప.
మా సుబ్బిల్లు గిన్నెనా ఒకసారి పోయి చూసత్తా, చూడబుద్ధి అవుతుంది. ఎందుకైనా మంచిది. గడ్డ అడిగిట్లా బయట ఉన్నాడమ్మా మామ, ఏం కాదు పోయేత్త అట్లా.
అంటే ఇవాళ ఏమన్నా గిరాకీ అయిందా?
ఏం గిరాకీ డాడీ, అందరు ఖాతాలో పెడుతుర్రు, ఒక్కరు కూడా పైసలు ఇత్తలేరు.
అయితే ఇగో ఊళ్ళో ఉన్నాం కదా, ఇక అందరూ గట్టినే పెట్టుకుంటూ పోతారు. ఇక మేము ఇక అంటారు ఏమన్నా అంటే ఎవరిని ఏమన్నా రాదు కదా.
అందరి ఖాతాలో పెడితే ఎట్లనే?
ఎట్నో ఎలా తీయాలి మరి ఏం చేద్దాం? అవు గిట్టెడు పోతున్నా
మామ బర్రె మూదాడ తెంపుకుందే దొరుకుతలేదు, ఈ పక్కన వచ్చిందా నాకు ఈట వచ్చిందే. తిన్నారా మామ?
తిన్న తిన్నవాళ్ళు మేము నీ పక్క అయితే బర్రె రాలే.
ఇటు రాలేదా మామ? ఏమైనా బర్రె సల్లగా ఉండి ఇదే సందిపోండి కుతి కొట్టుకుంటుందట, ఇటే వస్తుంది ఏమైనా. అరే ఏదో కొంటతనం ఉందో ఏముందో ఆ బర్రెకు, ఇక్కడ సొప్ప గిట్ల వేసి రేంది.
ఆ దొంగ బర్రెలు గట్లనే ఊర్ల మీద పడి తిరుగుతాయి డాడీ, మనకెందుకు పోని.
సరే మామ వచ్చిన పని అయితే అయింది కానీ బర్రె ఎటు పోతుంది? తెల్లది వరకు రాదా? అత్తది అత్తది బర్రె అత్తది. ఇక పోతా మామ.
వాళ్ళు ఎలా పోయిరా
మెల్లనమే అత్త.
బండి బండి తీయనా?
బండా? హే ఎందుకు మామ బండా, నువ్వు నడుచుకుంటూ పోతా. పోతున్నా మరి, బాయ్.
ఓకే.
వేరే వేరే చేద్దాం.
రొమ్ము దొరికినాయి పోరా
అరే మంచి కూర్చురా జరుగురి.
వచ్చిండ్రా గబ్బుగా ఈయన ఉంచుడారా, గబ్బు గబ్బు వాసన వస్తుంది అంబర్ అంబర్. నీ
వీడు ముఖం తోముకోక బాగా రోజులు అవుతుంది. లేవు
అలా పోనీరు ఒకసారి మా సుబ్బికి ఫోన్ చేస్తా.
ఫోన్ ఎందుకురా? చల్ సుబ్బికి లేదు బిబ్బి లేదు.
నీ ఫోన్కి ఏమైందిరా?
నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయినాయిరా, బాంచన్ రా ఈరా.
అబ్బా నన్ను ఇరికిద్దామనే.
ఏ గట్టి ఇరికిస్తానా?
ఈ ఫోన్ తీరా బొడిగే ఇక ఎత్తాడు నారగాడు మరి.
నెంబర్ దొరికిద్రా. సుబ్బి సుబ్బి
సువ్వాలమ్మ
హలో
హలో చెప్పి మంచిగున్నావా?
ఎవరు?
ఏ నేనే మీ బావని.
నేనంటే ఎవరు? బావెవడు?
నేను లగ్గం చేసుకునేటోన్నే.
నన్ను చేసుకునేటోనువా? ఎవర్రా నువ్వు అసలు?
ఓ రామని మొగన్నేనే.
నా మొగుడా? చెప్పు తెగుద్ది.
ఏ నీ చెప్పేగా, నువ్వు కొట్టకపోతే ఎవరు కొడతారు? కొడుతుంది.
నువ్వెవర్రా ఫస్ట్ అది చెప్పు, నేను ఎక్కడుంటే నీకేంది?
ఏ ఎన్ని రోజులకున్న ఒక కంచంలో తినేటోళ్ళం, ఒక దగ్గర ఉండేటోళ్ళం కా మనం.
నకలు చేస్తున్నావా? ఫోన్ చేసి నా మొగుడు బావ అంటున్నావు.
అయ్యో నేనేనే రాములా.
నువ్వా అంటే ఎవర్రా? నా ముంగడికి వచ్చి మాట్లాడు, నువ్వెవనివా?
సరే అత్తగాని ఒక ముద్దిస్తావా?
చెప్పు తెగుతుంది బాడుకోవు, ఊకే వేసినావంటే. ఫస్ట్ ఫోన్ పెట్టే, నువ్వు పెట్టే. ఛీ.
కట్టు చేసింది.
ముద్దిత్తానికి కట్టేయదా? అరే బొడిగే, వాళ్ళ అయ్య గిట్ల తెలిసింది అనుకో, నీ ఫోనే వేస్తాడు, పొట్టు పొట్టు వేస్తా నిన్ను.
చల్
అరే మళ్ళీ చేస్తారా? ఏం కాదురా.
నువ్వు వద్దు,
అరే నేను చూసుకుంటాను ఇంకేమన్నా అయితే.
చూసుకుని కాదు, నేను దొరికిందనుకో మీ ఇద్దరు పేరు చెప్తా.
అమ్మ ఇదేం సోపతి, నీ సోపతి పాడవ, నా పేరు ఎందుకు ఎత్తేస్తావురా?
అమ్మా మరి నన్ను ఒక్క నేర పొట్టు పట్టు.
ఏం కాదురా. అరే
దొరికితే నీ ఫోనేనా మాట్లాడింది నాకే.
అసలు నువ్వు ఎవరినివిరా ఊకే ఫోన్ చేస్తా అన్నావు? ఎక్కువ తక్కువ మాట్లాడినావు అనుకో మా నాన్నకు ఫోన్ ఇస్తే చెప్తానా.
ఇప్పుడు ఎవరెవరు ఎప్పుడైతే
ఏమో డాడీ, ఎవడో పొద్దు నుంచి ఫోన్ చేస్తున్నాడు.
ఫోని. హలో
మామా నమస్తే.
మామయ్యరా మామ నీకు
మామ నేనే అల్లుణ్ణి, మీ బిడ్డను చేసుకునేటోనే.
నా బిడ్డకిచ్చుడు కాదు, నేను ఇప్పుడు పోలీస్ స్టేషన్కి పోతున్నా, నీ బయట మొత్తం బయట పడుతుంది.
ఇగో మామ, నీకు నాకు కొట్లాట లేదు, లొల్లి లేదు, ఏం లేదు, కానీ మీ బిడ్డకు ఫోన్ నేను మాట్లాడుకుంటా.
అరే మీ మామ కొట్టాడు బిట్టాడు అంటుండు, నా నెంబరు కంప్లీట్ అయితే నా పని అవుతుందిరా.
ఇంకో ఫోన్ అవుతానని చెప్పు, వాడిని పొట్టు పొట్టు చేసి చేయాలా నా.
సరే డాడీ.
అరే అమ్మతోడు చెప్తున్నా, మీరు ఏం టెన్షన్ తీసుకోకుర్రి, నేను కవర్ చేసుకొస్తా అని. బండి ఉంది, నాకు బండి కావాలి ఇప్పుడు.
ఇంకా ఇంటికన్నా ఉంది, రాకెట్లు ఉంది.
నేను పోయి ఒక అంబర్ పొట్లం కొనుకొచ్చుకుని పోతా, అట్లా కవర్ చేస్తే ఏదోటి.
బొడిగే ఫోన్ నీది, మాట్లాడిందాడు, నీ కొంప మూస్తాడు.
నా కొంప మునుగుతుంది, నా కొంప మునుగుతుంది, మీ ఇద్దరు కొంప మునుగుతుంది.
నేనే పాపం చేసిండ్రా?
మరి అంతే, మునిగితే అందరు మునగాలి.
ఓ నమస్తే మామా.
నమస్తే. ఇక కాదపోయి నమస్తే అంటే కాదపోయి కట్టవయ్యా,
ఓ కడత తీయలేవే, ఊళ్ళోనే ఉంటుండే, పోతున్నానా?
అందరు కట్టినా అంటారు, నేను కూడా యాభై మంది ఉన్నారు, వాళ్ళందరికీ అంతే నమస్తే అంటారు. నా నా దుకాణం మూసుకొని పోవడం అయ్యేటట్టుంది. ఇక
ఇగో మామ కడతా, టెన్షన్ తీసుకోకు. అయితే నెట్ పోతున్నావు.
బ్యాంకు బ్యాంకు
బ్యాంకా? ఏ బ్యాంకే?
దక్కిన గ్రామీణ బ్యాంకు.
గ్రామీణ బ్యాంకా? ఎక్కువ మరి నేను కూడా అటే పోతా.
సరే మరి పా.
హలో,
ఏడున్నూరా పొద్దుగల వేణు దుకాణంలోకి ఎత్తా అని.
అరే ఇగో దుకాణం నార్మావ కలిసిండు, ఈ బ్యాంక్ పోదాం అన్నాక బ్యాంక్ ఎక్కించుకపోతున్నారా?
అరే ఇలా ఆదివారం బ్యాంకులు ఉంటాయా రా?
అరే ఇవాళ ఆదివారం కారా మామ, ఇలా బ్యాంక్ ఉంటుందా?
నాస్తున్నా అది లేదు.
సరేరా ఇక పోతున్నాం, మర్రిపోతున్నాం.
ఏమవరా?
మా దుకాణం నారి మామ, దుకాణం నారి మామ.
ఇగో ఇక్కడ కళ్ళు చెప్పిన మానవాడికి రా, మళ్ళీ సెట్ చేద్దాం.
మామ ఈ మండలకు వేద్దాం పాయ్.
వీడియో ఇటు వద్దు.
మామ తొందర నాతమే,
మరి మళ్ళీ ఎంతసేపు అవుతావు?
మీ ఇంటికన్నా దించుతా.
సరే మరి పా. అల్లుడు ఒక ముద్ద చెప్తా ఇంతగా.
ఇంటా మామ.
నా బిడ్డకు కూడా ఫోన్ చేసిండు, నేను మాట్లాడినా కానీ నా బిడ్డను మరద మరదలని మాట్లాడుతున్నా నా బిడ్డతోటి. అది నాకు తెలియదు.
అవునా మామ?
వాడిని పొట్టు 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 చూపడే వాడిని పొట్టు పొట్టు.
మరి నెంబర్ ఉందా మరి?
నా బిడ్డ ఫోన్ ఉంది నెంబరు.
నెంబర్ ఉందిగా. అరే మా నార్మా బిడ్డ కోల ఫోన్ చేస్తురట, ఆ నెంబర్ కూడా ఇస్తా అంటుండు. వాడిని పొట్టు పొట్టు గుద్దుదాం రా మనం.
ఏ పొట్టు పొట్టు
మామ నీకు నేను ఉన్నా పో.
పొట్టు పొట్టు గుద్దే రోకల్ రోకల్ బండి ఎక్కిద్దాం వాడిని ఘోరంగా ఘోరంగా చేద్దాం మొత్తం అని.
గుద్దుడు కాదు, స్టేషన్కి పట్టుకపోదాం పోనీ. మరి వాడిని ఇడిచిపెట్టు మామ. ఇక నాకు చెప్పినావుగా, నేను నా సొంత మరదలు నా సొంత మామ లెక్క నేను అనుకొని, నా కుటుంబం లెక్క అనుకొని నేను చూసుకుంటా పో. అరా ఎట్లా పోయేస్తారాడు? అవు మా మామ విలువ తెలియదా దానికి?
తెలుసు.
నువ్వే ఫోన్ చేస్తే నువ్వే బాగా వంగుతున్నావేంద్రా?
ఇట్లుంటుంది సుబ్బి అని అంటే.
పొట్టు పొట్టు ఎత్తడు దొరికితే.
మా మామని నేను కంట్రోల్ పెట్టిన ఆల్రెడీ, మీరు ఇడిచిపెట్టురా టాపిక్.
అల్లుడు నువ్వు మామ అంటే ఓకే నువ్వు, కానీ వాడేవాడు మామ అవటానికి ఎవడాడు?
అది కరెక్టే మామ, అని పని చేయదే
రేపు పొద్దుగా రోకల్ బండి ఎక్కించే ఘోరంగా చేద్దామని. పొట్టు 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 పొట్టు
అరే ఈ నారగని కొంప పురాగా ఉంచుతారా?
మామ, వాడిని ఫస్ట్ మనం దొరకబడమే.
ఫస్ట్ దొరకాడు దొరకాటనే ఎక్సరి ముచ్చట.
అరే అటు ఎవడైతేంద్రా దొరకవాట నరనరం సీరు పారుతామని ఎందుకురా బాధ నీకు?
వాని మొత్తం పొట్టు పొట్టు చూపడేవాడిని రోకల్ బండి ఎక్కిస్తా పొట్టు పొట్టు.
ఆడ దగ్గర దూరపోయేం కాదు.
ఎవడైనా నాకు దొరికితే కథ అన్నయ్య కబడ్డీ ఆవిడే కబడ్డీ.
అల్లుడు బిడ్డ పని చేస్తాను.
ఇంకో దమ్ము పట్టలేవు మామ,
ఏ బిడ్డ పని వస్తుంది పోవాలి, మళ్ళీ రోజు పెడుతుంది.
బ్యాంకులు నన్ను చెప్పలేవు. మరి గింతగానం కాళ్ళు చెప్తే ఏం చేయాలి?
ఇంటికి పోయి తాగుతా.
అరే మా మామ నేను ఇంటికి పోయి తాగుతాం, ఓ డబ్బాలో పోయిర్రు ఇది.
నింపిన డబ్బు ఉండే కానీ రారే తాగుతారు.
ఇగో ఉంది.
అనకి అనకి
మామ పట్టుకున్నావా?
మా కళ్ళు బాగైందిరా, పట్టుకో.
అరే మా నారి మామ గారా?
మీ నారిమామనే ఆ సెర్ర వారేసావు.
మామ ఎక్కు
నారిమా గిడ ఇడపోయి నింపు, బిడ్డ కాడ నింపు పోయి.
పట్టుకో.
ఇంత అవుతుంది అవుతుంది ఆ పని.
అయినవరో మీ మామ కొంప ముంచావు.
ఏయ్ పిల్లనిచ్చే మామ అంటే ఎట్లుండాలి
ఏం కాదు అంతిందే. ఆ ముంత ముంచుగాని అంత అందేనా ముంచితే ఏమైతురా?
ఈ ఇంటి దాకా వదలటవా?
ఏమో ఆ సెర్ర వారెత్తారమ్మన్నా.
నాకు మంచిగా సెట్ వేసుకున్నాడు కానీ మామను తాగుతూ తాగుతారు ఒక్కటే రింకేంది.
అవురా.
మామ? డాల్దో.
బుజ్జి గ్లాసులు లేవా?
తాగొచ్చిందే కాకుండా ఇంకా గిలాసులు తెమ్మంటున్నావా డాడీ నన్ను?
అమ్మ అల్లుడు వచ్చింది కదా సోపతికి,
నేను పొద్దు నుంచి షాప్లో కూర్చుంటే నువ్వు బ్యాంక్ అడుకోయేస్తాను, ఇదేనా నీ బ్యాంక్ అడుకోయొచ్చేది? అయినా ఇవాళ ఆదివారం కదా, బ్యాంకులు ఉన్నాయి కదా. ఓహో బ్యాంక్ అని చెప్పి తాగడానికి రా పో, నేను గ్లాసులు ఏమి పో, నువ్వు తెచ్చుకో, నాకు తెలియదు.
కొంచెం బిడ్డ కోపం ఎక్కువ కదా, నేను కట్టినే కోపానికి వస్తుంది. నేను తెస్తుంది గ్లాసులు.
హే కూసో మామ, నేను తీసుకొస్తా. ఇక పట్టు. గుద్దుడు వినే ఉండాలి నువ్వు.
పొట్టు పొట్టు కొంచెం మెల్లగా రావాలి, మన అంత ఎక్కుతుంది మళ్ళీ.
మామ ఏమన్నా కారపూస గిట్లుందా ఇంట్లో?
అంటే తొక్కుని తేపో ఇంట్లో ఒక ఒక తొక్కు.
తొక్క నువ్వు గుదు.
చీ అంత వాసన వస్తుంది జరగా. నీకు అసలు బుద్ధి ఉందా? నువ్వేమైనా మనిషివేనా? నువ్వు తాగిందే కాక మా డాడీకి కూడా తాగిపించినావా? ఎవరైనా యూత్ ఏమనుకుంటారు? ఇక నువ్వు మారావా? ఈ తాగుడు అంబర్లు బుక్కుడు ఇవేనా ఇక నీ కర్రమక్క పొడా? ఈ అసలు ఈ ఇంటి మొక్కన కనబడకు ఇంకోసారి. అయినా లోపలికి ఎందుకు వచ్చి ఎవరైనా యూత్ ఏమనుకుంటారు? కాడ ముందే మా డాడీ కూర్చున్నాడు, నడు ఇడికెళ్ళాడు, నువ్వులే నడు పో, ఇంకోసారి ఇటు రాకు పో పో.
ఎప్పుడు మా సుబ్బడు కనబడితే తిడతా కానీ నాకు కూడా వీడిని చూడబుద్ధి అవుతుంది. వాని ఇల్లు ఇదేనా? ఇట్లకెళ్ళి వస్తాడు మరి, ఒకసారి కనబడితే మంచిగా ఉండు.
అయినా నేను సుబ్బయ్య ఎందుకు ఎత్తానా? ఛీ.
మిమ్మల్ని ఎన్నో చూసినట్టు అనిపిస్తుంది.
నేను మీ గుర్రం పిల్ల.
గుర్రం పిల్లనా? గుర్రం పిల్ల.
ఆ రోజు మా ఇంటికి రాలే పెళ్లి చూపులకి కానీ మా అల్లుని కాలేజీ వచ్చి నాగం బట్టి ఇలా తిరుపతి అంతా కలిసి చెప్పు రాలేడు, గుర్తుకత్తలే వరుడికి.
అంబరి కావాలనా?
అబ్బో ఆ రోజు జోరుదారు చేసిరుగా నన్ను అయితే ఆగం. అవ్వతోడు ఇల్లు మంచిగా కలిసిర్రు. ఈయనకి ఆడేసం వేపించి మా సుబ్బి ముంగట దింపుతా, దాని మనసులో మాట బయట పడుతుందిగా. అన్నా మీరు ఆడుకుంటూ ఆడుకుంటారు కానీ నాకు ఒక చిన్న సాయం కావాలనే.
ఏంటివే?
మనంతోనే పడ్డది పని. అంబారు ఉందా?
లేదు.
మా సుబ్బి దగ్గర పట్టుకొత్తావు. ఓ సేటమ్మా, చూసినావా? అంటివా నీ ముఖానికి ఓలు పడతారు, నీ కర్ర ముఖానికి అంటివా. నాకన్నా ఎత్తుంది, నీకన్నా తెల్లగా ఉంది చూడు. గుర్రం పిల్ల ఎట్లుందో. సుబ్బిగాడు అంటే మామూలు కాదు, అట్లుంటుంది సుబ్బిగాని రేంజి.
ఏ తొందరగా రా, వెళ్ళిపోదాం, షర్ట్ వస్తుంది చాలా.
అత్తును ఒక్క నిమిషం ఆగు.
ఎవతివే నువ్వు? ఎవతివి? నువ్వు సిగ్గుందా అసలు? నువ్వు నాడు.